ఉన్నారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. 3. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళీ గారు, పిన్నెల్లి కంబైన్, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మేరీ మాత ఆశీస్సులతో కోనల వెంకట నరసమ్మ మెమోరియల్, కోనల రామకోట అండ్ సన్స్, పిడుగురాళ్ల ఉన్నారు. 4. శ్రీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి ఉన్నారు. 5. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం ఉన్నారు. 6. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం ఉన్నారు. 7. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ వారు ఉన్నారు. 8. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ వారు ఉన్నారు. 9. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
మాచవరం.
కేవీఆర్ నాయుడు బుల్స్ ఉన్నారు. 10. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినే రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం వారు ఉన్నారు. 11. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె వారు ఉన్నారు. 12. శ్రీ స్రవంతి ట్రేడర్స్ గంటా రమ్యానాయుడు గారు, మల్లవోలు కంబైన్, పిండమైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల ఉన్నారు. 13. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ బండ్ల అంకమ్మ ఆశీస్సులతో KV Naidu and brothers, Durgi combine, Posapadu ఉన్నారా? రావాలి. 14. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు కంబైన్ ఉన్నారు. 14 జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారండి. ఇంకెవరైనా ఉంటే వెంటనే వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారండి కమిటీ వారి ఆధ్వర్యంలో. కమిటీ వారు ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత కూడా టీ షర్ట్లు బహుకరించడం జరుగుతుంది. తప్పనిసరిగా టీ షర్ట్లు ధరించి రావాలి. అంతే కదా?
ఒకటి ఎందుకు? ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి లైవ్ని.
నాలుగు ఇవ్వాలి, నాలుగు ఇచ్చే ఉన్నాయా? ఉంటే ఇచ్చేసేయ్.
ఎర్లీగా స్టార్ట్ చేయాలి కొంచెం చాలా. అవును, ఇది ఒక 10 మినిట్స్లో స్టార్ట్ చేసేస్తారు. ఒక అరగంట టైం ఇస్తారనుకుంటా.
ఆపండి, వాయిస్ ఆపండి రా నాయన మీరు.
హాయ్ హాయ్ అండి దినేష్ గారు, హాయ్ అండి. వస్తాయి బ్రదర్ దినేష్ గారు.
పేరు పేరయ్యా, పేరు రాశాంగా మొన్న అంటే పేరు రాయలేదుగా. అన్నా, మొదటి సీటు ఎప్పుడు టైం అది? మరి పోతే ఎమ్మెల్యే గారు ఏమన్నా అక్కడ ఏమన్నా దాని గురించి ఏమన్నా ఆపాలనా ఏమన్నా?
హాయ్ అండి.
మళ్ళీ నేను అనుకుంది ఏంటంటే ఇందాక పక్కన ఏదో ఉందంట కదా.
డ్రా తీసిన ఒక అర్ధ గంటలో స్టార్ట్ అవుతుందండి ప్రదర్శన.
అదే మళ్ళీ ఈ లాగమంటే ఆగదు కదా.
వెంటనే 14 జతలు అయినాయి మొత్తం.
అదే అదే ఓకే.
సీనియర్స్ 21వ తారీఖు అండి.
అదే.
ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి, చూసే వాళ్ళందరూ
రా తీసి ఇచ్చేసి.
అందరూ లైక్ చేస్తే
నువ్వు కూర్చోండి.
ఫ్రెండ్స్ మన ఛానల్లో 2 షార్ట్ వీడియోలు వచ్చినాయి. కొత్త సాంగ్ ఒకటి పెట్టింది, ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
రాలేదండి.
వచ్చాయండి రవి ఒంగోలు బుల్స్ గారు, కంబైన్డ్గా దిగుతున్నారు. రాలేదండి రవికుమార్ గారు. సురేష్ మాతంగ్ గారు హాయ్ అండి. రాలేదండి సురేష్ గారు. Thank you అండి సుబ్బా గారు.
మళ్ళా తర్వాత ఏమంటే తీయనా
నాయుడు గారు హాయ్ అండి. తుమ్మల నాయుడు గారు
పని అయిపోద్ది.
హాయ్ అండి. అందరికీ హాయ్ అండి.
డ్రా తీయాలండి.
సురేష్ గారు ఏందండి జూనియర్కి ఏమైనా పెట్టే ఆలోచన ఉందండి? మొత్తం 14 జతలు వచ్చాయని అక్కడ హెడ్లైన్ కూడా పెట్టాను కండి, మళ్ళీ అడుగుతారండి బ్రదర్ సురేష్ గారు.
లేదు సురేష్.
హాయ్ అండి.
అన్నా కారంపూడిలో
ఆ కుర్రాడు ఒక్కడేనండి వచ్చింది, ఇంకెవరు రాలేదులే. ఒక్కడే వచ్చింది, ఎవరు రాలా.
జేసీబీ ఎందుకు కలిగించారు? అట్ట కాదు, ఇది చెబుతా.
హాయ్ అండి. హాయ్. ఎందుకండి సురేష్ గారు? హాయ్ అండి బనావత్ పున్న గారు. ఓకేనండి. తిరుమల నాయుడు గారు పెడతానండి కంపల్సరీగా. ఫ్రెండ్స్ మన ఛానల్కి ఏమైనా కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఉన్న ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్.
నేను చెప్పేయన్ని పక్కన ఇంకొక అతను చదువుతున్నాడు, మీరు కూడా అవి ఫాలో అవ్వండి.
4000 తీయ మొత్తం 14 కుప్పలు పెట్టు.
హాయ్ చందు బ్రో.
చీటీ తీసుకొని ఇది ఇచ్చేద్దాం, దాంతో పాటు
రాజు గారు, పృథ్వీరాజు గారు, మొత్తం 14 జతలండి. అక్కడ మెన్షన్ చేశాను కదండి ఎన్ని జతలు వచ్చాయి అనేది కూడా.
అయినా చెప్పాలండి, అయినా చెప్పాలి.
అది కోర్టులో చెప్తారండి వెంటనే అక్కడికి వెళ్ళినాకనే వరల్డ్ రికార్డు. రాలేదండి చందు గారు. స్టోన్ వెయిట్ ఇవాళ 14, 15 ఉండొచ్చు బ్రదర్.
సాయి కృష్ణ గారు,
నమస్తే శరత్ ఒంగోలు గారు, హాయ్ అండి. నమస్తే గురు, ఏంది రాలేదు, ఎక్కడి దాకా వచ్చావు?
తేజ గారు,
రాధాకృష్ణ గారు, దుర్గి సీను గారు అండి యాంకర్స్.
ఇప్పుడు అవన్నీ ఎందుకు రసాయనం అవన్నీ వాయిస్ పెడుతున్నావా ఇప్పుడు?
మెసేజ్ లేదన్నది రాలేదు బ్రదర్.
నిన్న ఆలోచన రాసింది మీదేనా? ఒక్క నిమిషం ఉండండి లైన్.
ప్రజెంటే బ్రదర్, ఆఫ్టర్నూన్ ఏం కాదు, ఇప్పుడు డ్రా తీసిన ఒక అర్ధ గంటలోనే.
నువ్వే చెప్పు చెప్పు.
రాయించాలి.
తీస్తున్నారు, తీయాలి. ఫ్రెండ్స్ 2026 నుంచి మన ఛానల్ నుంచి లైవ్ అదిరిపోయిద్ది.
ఆయన వస్తాడా ఇక్కడికి?
2026 నుంచి ఫోన్ అప్గ్రేడ్ చేస్తాను,
ఒకవేళ మీ నెంబర్ ఇవ్వు.
అప్పుడు చెక్ చేయండి లైవ్ ఎట్లా వస్తుందో. దీనికి మించి వస్తుంది లైవ్. ఫోన్ తీసుకొని కూడా 4-5 ఇయర్స్ అవుతుంది. నేను
ఏమండి అందరూ ఉన్నారుగా?
2026లో మొత్తం కొత్త లాంఛనాలతో మళ్ళీ ఛానల్ దూసుకొని వచ్చేలా చేస్తాం.
ఏమండి డ్రా తీస్తున్నా. 10 గంటల 7 నిమిషాలైంది సమయం. 10:30 గంటలకి మొదటి సీట్ ఎవరు వస్తా వారు రావాలి. 10:30 గంటలకి.
సుధీర్ గారు నమస్తే అండి.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, వజ్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు.
ఒకసారి గిలకొట్టండి, గిలకొట్టి పెట్టు. రైట్.
అట్లానే చేస్తారు.
ఓపెన్ చేసి అంతే పట్టుకోండి, వాళ్ళే తీసుకుంటారు.
బాబాయ్ కొద్దిగా.
బాబాయ్ ఇట్లా ఇటు సైడ్కి రా. వాళ్ళు సెల్ తీస్తున్నారు.
వాటికి అడ్డం లేకుండా ఉండండి.
ఏడో జతగా పోటీకి రావాలి.
అన్న టీ షర్ట్లు ఇచ్చేయి, భోజనం టోకెన్లు ఇచ్చేయి కొద్దిగా.
భోజనం టోకెన్లు ఇచ్చి.
కొంతమంది స్లిప్ సెంటిమెంట్ పెట్టుకుంటారు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి.
బాబు స్వామి, టీ షర్ట్లు తీసుకో, భోజనం టోకెన్లు ఇయ్యి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపేశ్వర గారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మరలి, పిన్నెల్లి కంబైన్ మేరీమాత ఆశీస్సులతో Konala Venkata Narasimha memorial, Konala Ramakota and sons, Piduguralla.
12.
12వ జతగా పోటీకి రావాలి.
నెంబర్ కూడా రాసుకో, 12.
శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. 8వ జతగా పోటీకి రావాలి.
అయ్యా అబ్బాయి రా.
శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఎమ్మెల్యే కార్డు కంటే మరి మనం ఇక్కడే సరిపోద్ది కదా.
11వ జతగా పోటీకి రావాలి.
11 వచ్చింది, ఒకటి రావాలి, రెండు వచ్చింది.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, అరుణాచలం, సింహాచలం.
ఏదో చేద్దాం, లైన్లోకి రా.
మూడో జతగా పోటీకి రావాలి. 3. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, గరుడ బంటు.
తప్పుకో నువ్వేను.
అవి పోతాయి, పోతాయి.
10 నెంబర్, 10.
10వ జతగా పోటీకి రావాలి. ఏం మరి
అడ్డం నుంచున్నాడు,
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు. 6, నెంబర్ 6.
నెంబర్ 6. భోజనం టికెట్లు పన్నీరు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్, మాచవరం, పల్నాడు జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య సోదరు గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. 4వ జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్లు భోజనం టోకెన్లు రెడీగా ఉండండి పోయి.
ప్రవంతి ట్రేడర్స్ గంట రమ్యానాయుడు గారు, మల్లవోలు కంబైన్. పిండమైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఎంపీటీసీ గారు, రెంటాల కంబైన్. 5వ జతగా పోటీకి రావాలి.
టీ షర్ట్లు కూడా.
దాంట్లో
జై హింద్ అయితే.
శ్రీ అంకమ్మ తల్లి బండ్లంకమ్మ ఆశీస్సులతో కేవీ నారాయణ బ్రదర్స్ కట్క మౌనిక నాయుడు గారు, దుర్గి. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యేష్ఠ సాయి, పూసపాడు కంబైన్. 14వ జతగా పోటీకి రావాలి. అవి తీసుకో. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మిగిలిపల్లి శ్రీనివాసరావు గారు, సరిపుడి. శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు కంబైన్. 9వ జతగా పోటీకి రావాలి. మొత్తం 14 జతలు డ్రా తీసామండి.
వాళ్ళే అడుగుతున్నారు, ఎద్దుల అడుగుతున్నారు.
ఏమండి, రైతు సోదరుల విజ్ఞప్తి, కమిటీ వారి నిర్ణయం అండి. కాడి కట్టుకురావాలి. 14 జతలు లైటింగ్ ఫెయిల్ అవుతుంది కాబట్టి, లైటింగ్ ఏర్పాటు తక్కువ ఉంది కాబట్టి బయట కాడి కట్టుకొని ముందుగా రెడీగా ఉండాలి. మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుభాష్ సతీష్ బాబు గారు, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారు 10 గంటల 30 నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్,
మొట్టమొదటి జత 10 గంటల 30 నిమిషాలు స్టార్ట్ అవుతుందండి.
10 గంటల 30 నిమిషాలు మొట్టమొదటి.
మొత్తం 4 పేజీలకు ఉన్నాయి వాళ్ళ వివరం.